హాయ్ అండి, welcome to Vijayakrishna channel. ఈరోజు బుట్ట చేతులు చూపించబోతున్నానండి మీకు. పొడవు తొమ్మిది అండి, తొమ్మిది అంగుళాలు పొడవు పెట్టుకోవాలి. ఇది చిన్న హ్యాండ్ అండి. వెడల్పు నైన్ వస్తుంది, ఖర్చులు ఎక్స్ట్రా పెట్టడం వల్ల నైన్ వస్తుంది. నార్మల్గా అయితే సెవెన్ అయితే సరిపోద్ది చిన్నపిల్లల హ్యాండ్కి. చూడండి, మీరు ఎప్పుడైనా హ్యాండ్ మామూలు ఎలాగైతే కట్ చేస్తారో లైనింగ్ పీస్ని అలాగే కట్ చేసుకోవాలండి. మీరు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు. చిన్న పాప కాబట్టి నైన్ వచ్చేయండి ఇవి. పెద్దవాళ్ళకైతే వాళ్ళ హ్యాండ్ని బట్టి ఎంత కొలత తీసుకుంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది అంటే అంత కొలత తీసుకోవాలండి. దానిలో కంపల్సరీ కింద వైపు అంచు అనేది మూడు నుంచి నాలుగు అంగుళాలు ఉంటే సరిపోద్దండి. అలా చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇది సెకండ్ పార్ట్ అండి. మీకు హాఫ్ పట్టు క్లాత్ని కుర్చీ పెట్ పెడుతున్నాను. అది ఆ కుర్చీ అనేది కుర్చీ లెంత్ పొడవు ఎనభై పాయింట్లు అండి. వెడల్పు సెవెన్ తీసుకున్నాను. సెవెన్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా మీరు వాటిని కుర్చీలు పెట్టుకోవాలండి. కుర్చీలు పెట్టి కుట్టుకొని ఆల్రెడీ నేను లైనింగ్ పీస్కి కింద పార్ట్ని అంచు పార్ట్ని అటాచ్ చేశాను. అటాచ్ చేసి మిడిల్లో మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసి ఆల్రెడీ మీరు కుర్చీ పెట్టిన క్లాత్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ మిడిల్లో మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా మనం కుర్చీ పెట్టే మిడిల్ పార్టు కింద అంచుకి మిడిల్లో మార్కింగ్ చేసే స్ట్రైట్గా ఆ రెండు మార్కింగ్లో సమానంగా వచ్చేటట్టు ఒకటి పైన ఒకటి కింద కుర్చీ అనేది కింద పెట్టాలండి. అంచు అనేది పైన పెట్టి మడత పెట్టి స్టిచ్ చేసేయాలి. ఆ స్టిచ్చింగ్ మీకు కనిపించకుండా ఉండాలంటే స్టోన్ మ్యాట్ కానీ స్టోన్ లేస్ కానీ నార్మల్ మీకు ఏ లే ఏదైతే మీకు నచ్చుద్దో, లేస్ నచ్చితే లేసు, స్టోన్ మ్యాట్ నచ్చితే స్టోన్ మ్యాట్ వేసుకోవచ్చండి, దానికి లుక్కు తగ్గట్టు. నేనైతే అంచు వేసాను, మీకు ఈ వీడియోలో చూపించలేదు. అలా అతుక్కున్న తర్వాత మనం మొత్తం చుట్టూరా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది మీకు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.